బిట్టు దా, బిస్కెట్ తీసుకొచ్చిన దా, రావాలి ఫాస్ట్ ఫాస్ట్గా దా దా బిట్టు దా. బిట్టు అయితే లాస్ట్ 4 డేస్ నుంచి ఇంటికి కూడా రావట్లేదు, బయటే ఉంటుంది. ఏం చేస్తుందా బయట ఏం చేస్తుందా అని చూస్తే మా ఇంటి పక్కకి మునగ చెట్టు, మునగ చెట్టు పక్కకి ఒక చీమ చింతకాయ చెట్టు ఉంటుంది. ఆ చీమ చింతకాయ చెట్టు మీద పెద్ద గూడు పెట్టేసింది. ఇంకా ఆ గూట్లోనే ఉంటుంది. బయటే ఇల్లు కట్టుకుంది బిట్టు, ఇంటికి రావట్లేదు ఇంకా. దా ఇట్రా దా, బిస్కెట్ తినిపోదురా. ఇంకా నేనే అప్పుడప్పుడు వచ్చి ఏదైనా ఫుడ్ తినడానికి తీసుకొస్తే అప్పుడప్పుడు ఇట్లా దగ్గరికి వస్తుంది, తినేసి వెళ్ళిపోతుంది. ఇంకా రాను రాను అసలు ఇట్లా కూడా దగ్గరికి వస్తుందో రాదో. ఇప్పుడు అంటే ఇంటి పక్కే గూడు కట్టుకుంది కాబట్టి వస్తుంది. ఇంకా రాను రాను కొంచెం దూరం వెళ్ళిపోయిందంటే ఇంకా అంతే. అంటే బిట్టు రాను రాను మొత్తం వైల్డ్కి కన్వర్ట్ అయిపోతుంది. అసలు దానికి ఎవరు నేర్పించిండ్రో కూడా నాకు అర్థం కావట్లే. అంత మంచిగా గూడు కట్టింది తెలుసా. నాకు తెలిసి బిట్టు పిల్లలు కూడా పెట్టేసి ఉంటుంది. నీకేం డిస్టర్బ్ అవుతుంది బిట్టు ఇంట్లో? అంత మంచిగా ఇంట్లో గూడు కట్టుకున్నావు, ఇల్లు కట్టుకున్నావు, ఇప్పుడు బయటకు వచ్చి మళ్ళీ బయట కట్టుకున్నావు. ఇంటికి వస్తావా మళ్ళీ అటేనా ఇంకా? రా బిట్టు. ఇన్ని రోజులు అంత మంచి ఎఫెక్షన్ చూపించి ఒకటేసారి ఇట్లా చేసినావేంది బిట్టు? బిట్టు బయట ఎట్లుంటావు చెప్పు? నైట్ టైంలో మంచిగా సేఫ్గా పడుకునేదానివి ఇంట్లో, ఇప్పుడు బయట ఎట్లుంటావు చెప్పు? ఇక్కడ పాములు కూడా ఉన్నాయి బయట. అన్నీ వింటున్నావు, నీ మాట్లాడేటి అన్నీ వింటున్నావు కదా. ఎన్ని పిల్లలు పెట్టినావు? పిల్లలు పెట్టినావు నువ్వు, నాకు కన్ఫర్మ్ అది. ఎంత పెద్ద గూడు కట్టిందో తెలుసా? నేను నెక్స్ట్ ఒక వీడియో తీసి చూపిస్తాను. అసలు 4 డేస్ నుంచి కనబడలేదు, ఇవాళనే కనబడుతుంది బిట్టు. అసలు అది గూడు కట్టింది కూడా అబ్జర్వ్ చేయలేదు నేనైతే. ఎప్పుడు పొద్దున బయటికి పోయి సాయంత్రం ఇంటికి వచ్చేది కదా, ఇంక ఈ టైంలో ప్రిపేర్ చేసింది. ఇల్లు మొత్తం రెడీ అయిపోయినాక కథం ఇంటికి రావడం బంద్ చేసింది. దాని ఇల్లు రెడీ అయినాక నా ఇంటికి రావడం బంద్ చేసింది. బిట్టు పాప భలే హ్యాండ్ ఇచ్చినావు బిట్టు పాప. సరే కానీ ఎటు పోకు, పిల్లలు కొంచెం పెద్దగా అయినాక పిల్లల్ని బయట వదిలిపెట్టేసి నువ్వు వచ్చేయి, లేకపోతే పిల్లలను కూడా తీసుకొని వచ్చేసాయి, ఓకేనా? ఆల్వేస్ welcome, కానీ వదిలిపెట్టి మాత్రం వెళ్ళకు నన్ను, ఓకేనా? బిట్టు ఫుడ్ తీసుకొని వస్తా డైలీ, ఇక్కడే వాటర్ పెడతాను, ఓకేనా? బాయ్ బిట్టు.